చిరంజీవి, బాలకృష్ణ కలిసి నటిస్తారా? సిక్స్టీ ప్లస్ ఏజ్ లో మల్టీ స్టారర్ మూవీ చేయాలని ఈ ఇద్దరు సీనియర్స్ బలంగా అనుకుంటున్నారు. గట్టిగా కోరుకుంటే జరిగిపోతుందా? కలిసి నటించాలని ముందుగా చిరంజీవి, లేటెస్ట్ గా బాలయ్య ఓపెన్ అయ్యారు. మరి ఈ అన్ఎక్స్పెక్టెడ్ మూవీని తీసే ఆ డైరెక్టర్ ఎవరు? వాజ్
ఫ్యాక్షన్ అంటే బాలయ్య, బాలయ్య అంటే ఫ్యాక్షన్. అప్పటికే ఈ జానర్లో సమరసింహారెడ్డి చేయగా ఇంద్రా సినిమా కథ చిరంజీవి దగ్గరకొస్తే ఆలోచించాడు. సమరసింహారెడ్డి ఇన్స్పిరేషన్తో ఇంద్రా చేశానని బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ ఈవెంట్లో పేర్కొన్నాడు చిరంజీవి.
ఇంద్రసేనారెడ్డిగా చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి. ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ, మీరు బోయ్.
రెడీ రెడీ.